మీడియా మిత్రులకు స్వాగతం. ఈరోజు టిడిపి పార్టీ వారు స్టేట్ బంద్కి పిలుపునివ్వడం జరిగింది. ఆ స్టేట్ గవర్నమెంట్ ఈ యొక్క బంద్ని వ్యతిరేకంగా, అంటే బంద్ జరగకూడదు అనేది పిలుపు, స్టేట్ గవర్నమెంట్ యొక్క ఉత్తర్వులు అవి. ఆ ఉత్తర్వులు అనుసరించి మా యొక్క డీజీ గారు ఎక్కడా కూడా ర్యాలీలు కానీ, బంద్ కానీ, తర్వాత ఈ యొక్క రాస్తారోకోలు కానీ, shops close, financial establishment close చేయడం కానీ, రైలు రాకోలు కానీ ఏమీ జరగకూడదని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఉత్తర్వుల మేరకు మా యొక్క ప్రియతమ SP sir, మా డిఎస్పీ గారు వీళ్ళు కూడా ఎక్కడా కూడా ఎటువంటి బంద్ అనేది జరగకూడదని ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగా ఈ యొక్క మండల కన్వీనరు అయినటువంటి రాజా యాదవ్ అతను ముత్తుకూరులో ర్యాలీకి అటెండ్ అవుతాడని చెప్పి మాకు ముందుగానే టిడిపి పార్టీ వారే చెప్పడం జరిగింది. ఆ యొక్క జరగడం అక్కడ జరిగి ప్రజలను రెచ్చగొట్టే విధంగా చేస్తారు కాబట్టి దానిలో భాగంగా అతన్ని ప్రివెంటివ్ అరెస్ట్ కింద అతన్ని మళ్ళీ ఎస్కే సత్తార్ అతని యొక్క ఫాలోవర్ని మేము ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరిగింది. అట్లాగే మా యొక్క వెంకటాచలం మండలం కానీ ఇందుకూరుపేటలో కానీ ఎక్కడా కూడా ఎటువంటి బంద్ అనేది జరగలేదు, జరగనేమో అంటే మీ ప్రభుత్వం యొక్క పాలసీ ప్రకారంగా. ఇంకా ఎటువంటి అంటే శాంతియుత ర్యాలీలు కానీ వాటిని కూడా మనం వాటిని అలౌ చేయలేదు. బంద్ అనేది మా దగ్గర ఎక్కడా కూడా బంద్ జరగలేదు. ఇంకా చెప్పేది ప్రజలు కూడా అనవసరంగా బంద్లో పార్టిసిపేట్ చేయొద్దు. దీనికి సంబంధించి ఏంటంటే మేము అన్ని చోట్ల కూడా సర్వేపల్లి క్రాస్ రోడ్డు, తర్వాత గొలగమూడి క్రాస్ రోడ్డు, తర్వాత రైల్వే స్టేషన్లో అన్ని చోట్ల కూడా మేము పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి బంద్ జరగకుండా ప్రశాంతంగా ప్రజాజీవనానికి ఎటువంటి ఆటంకం లేకుండా చూస్తామని తెలియజేస్తాం.